రెండవ వ్యక్తి పరుగులు తీస్తున్నాడు యోసేపు. మనందరికీ తెలుసు జోసెఫ్. యోసేపు ఫలించుడి కొమ్మ అనేటువంటి అర్థం వచ్చేటువంటి పేరు ఆ వ్యక్తి కలిగి ఉన్నాడు. యోసేపు పరిశుద్ధత కొరకు పరుగులు తీశాడు. తన జీవితంలో పరిశుద్ధతను కాపాడుకోవడం కొరకు పరుగులు తీశాడు. ఆది కాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం ఒకసారి చదువుదాం. ఆమె అతను వస్త్రం పట్టుకుని తనతో శయనింపని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయాను.
అతని వస్త్రము పట్టుకొని తనతో సయనింపుమని అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకొని బయటకు పారిపోయెను.
ఇక్కడ వస్త్రం అని మనం కనబడుతుంది కదా. వాస్తవానికి యాకోబు యోసేపుకు ఒక శ్రేష్టమైన అంగీని కుట్టిపెట్టాడు. సో అందరికీ ఒకలాంటి అంగి ఇచ్చాడు, కానీ యోసేపుకి మాత్రం ఒక స్పెషల్ అంగీని ఇచ్చాడు. ఎందుకంటే యోసేపు చాలా యోగ్యుడు, యోసేపు చాలా ప్రీతికరమైనటువంటి వాడు. కాబట్టి తండ్రి తనను ప్రేమించి ఒక శ్రేష్టమైన అంగీని ఇస్తే ఆ అంగీని కూడా తన పరిశుద్ధత కొరకు, తన క్యారెక్టర్ కొరకు అక్కడ విడిచిపెట్టి వచ్చేసాడు. వాస్తవానికి చాలా సెంటిమెంటల్ క్లాత్ అది, చాలా ఎమోషనల్ అవుతాడు ఆ క్లాత్ను చూస్తున్నప్పుడు. అది తండ్రికి తనకి ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమకు గుర్తుగా ఉంది. అటువంటి వస్త్రాన్ని కూడా విడిచిపెట్టేశాడు, కానీ తన పరిశుద్ధతను మాత్రం విడిచిపెట్టలేదు, తన క్యారెక్టర్ని మాత్రం అమ్ముకోలేదు. ప్రియ యవ్వన జనాంగమా, ప్రతి చిన్నదానికి మీ క్యారెక్టర్ని ఒక ఒక అమ్మకాన్ని పెట్టేస్తున్నారు మీరు. పరిశుద్ధత కలిగి జీవించడం కొరకు దేవుడు మిమ్మల్ని పిలిచాడు. We have been just called to be holy. దేవుడు మనం పరిశుద్ధంగా ఉండటం కొరకు దేవుడు మనల్ని పిలిచాడు. అందుని బట్టి ఈ లోకంలో, ఈ భ్రష్టమైన లోకంలో పరిశుద్ధంగా మనం జీవించాలి. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మన నుంచి కూడా కోరుతుంది అదే, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. కామ, క్రోధ, లోభ, మోహం, ఆశ్చర్యాల్ని జయించని ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ధనేషణ, దారీషణ, పుత్రీషణ, ఈశన త్రయాన్ని జయించిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. నాలో పాపమును ఎవరు స్థాపించగలరని చెప్పిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకమైన వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనం సరిపోయిన వాడని హెబ్రీ ఏడు ఇరవై ఆరులో చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు నన్ను అడిగితే ఆయన పరిశుద్ధుడు అని మనందరం కూడా గట్టిగా కేకలు వేయాలి. హల్లెలూయా. ఈ రాత్రి కాలంలో యేసు ఎవరు అని ఎవరిని అడిగితే యేసు అపర పరిశుద్ధుడు, ఆయనలో జన్మ కర్మ పాపాలు లేనటువంటి వాడైనా అన్నిటినీ జయించిన వాడు. He conquered death, he conquered sin, he conquered all the political powers of this world. ఈ ప్రపంచంలో ప్రతి శక్తుల మీద విజయాన్ని సాధించినటువంటి వాడు, భూపతులకు అధిపతి, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు. హల్లెలూయా. ఆయన దైవత్వాన్ని ఒప్పుకుంటేనే మీకు నిత్య జీవం తప్ప ఆయన దైవత్వాన్ని ఒప్పుకోకపోతే ఏ ఒక్కడికి నిత్య జీవం లేదు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభువారి సర్వాధికారం ఇవ్వబడిందని నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే రక్షణ భాగ్యం కలుగుతుందని నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే నిత్య జీవం కలుగుతున్న ఒక వ్యక్తిని నమ్మినప్పుడే ఆ వ్యక్తి రక్షణ పొందుతాడు, నిత్య జీవానికి వారసుడు అవుతాడు. చాలా మంది ఈ రోజు మాట్లాడుతున్నారు యేసుక్రీస్తు ప్రభు వారు పరలోక రాజ్యంలో పుట్టాడని, యేసుక్రీస్తు ప్రభు వారు దేవదూతల్లో ఒకడని క్రైస్తవ శాఖలో చాలా మంది మాట్లాడుతున్నారు. వారు అబద్ధ బోధకులు, దుర్బోధకులు. యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని ఒప్పుకున్నటువంటి వాడిని ఇంట్లో కూడా అడుగు పెట్టనివద్దు అన్నాడు. ఇంట్లో కూడా రానివద్దు. ఈరోజు చాలా మంది యేసు ప్రభు దైవత్వాన్ని గురించి ప్రశ్నిస్తున్నారు. ఎవరు? అన్యులు కాదు, క్రీస్తుని ఎరిగినటువంటి వారే, సేవకులే. యేసు ప్రభు దైవత్వాన్ని ఒప్పుకోకుండా వారు ఇంకా పరిచర్య, ఆ పరిచర్య ఇంకా ఏం పరిచర్య అది? క్రిస్టియన్ అంటే ఒక వ్యక్తి క్రీస్తుని అంగీకరించిన వాడే క్రిస్టియన్ అవుతాడు. మరి క్రీస్తు యొక్క దైవత్వాన్ని ఒప్పుకున్నటువంటి వాడు ఏ విధంగా క్రైస్తవుడు అవుతాడు? నా ప్రియ దర్శనాగమా, Christ Christ is the center.
ఈరోజు Christ centered families, Christ centered జీవితాల్ని మనం జీవించాలి. ఇది ఒక మాట నేను చెప్పనండి, యోసేపు దీవెన పొందడానికి కారణం ఏంటి తెలుసా? యోసేపు నూరంతల ఫలం పొందినట్లు దేవుని లేఖనం తెలుస్తోంది. యోసేపు అభివృద్ధి పొందాడు అన్ని విషయాల్లో. ఒక బానిస పిల్లవాడు, తన సొంత అన్నల చేత అమ్మివేయబడినటువంటి యోసేపు పదమూడు సంవత్సరాల్లోనే ఒక ఈజిప్ట్ దేశానికి, ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్న ఒక సామ్రాజ్యానికి చక్రవర్తి తర్వాత ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా మార్చబడి అంటే యోసేపు పరిశుద్ధతను కాపాడుకున్నాడు. నా ప్రియ దేవుని చాలా మంది యవనస్తులు అనొచ్చు, మడి కట్టుకుని జీవిస్తే మాకేం లాభం కలుగుతుందండి, పరిశుద్ధంగా జీవిస్తే మాకేం లాభం కలుగుతుంది? లోకాన్ని విడిచి నా తోటి యవనస్తులందరూ, నా తోటి స్నేహితులందరూ కూడా లోకాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు త్రాగేవాడు త్రాగుతున్నాడు, సుఖించేవాడు సుఖిస్తున్నాడు, తిరిగేవాడు తిరుగుతున్నాడు, గర్ల్ ఫ్రెండ్స్ తిరిగేవాడు, బాయ్ ఫ్రెండ్స్ తిరిగేటువంటి వారు తిరుగుతున్నారు. ఏ లాభం కలుగుతుంది? నా జీవితంలో చాలా మిస్ అయిపోతున్నానేమో ఈ ఎంజాయ్మెంట్ అని నువ్వు అనుకుంటున్నావా? కొద్ది కాలం వేచి ఉండు. ఎవరైతే పరిశుద్ధంగా జీవిస్తారో దేవుడు వారిని వాడుకుంటాడు. హల్లెలూయా. ఒకనాటికి దేవుడు దీవిస్తాడు.